బావా
ఏ మరదలా, ఏ చిట్టి, I love you too.
చింటూ, I love you బావా. బెండకాయ దొండకాయ నువ్వు నా గుండెకాయ బావా.
ఎట్లా?
బెండకాయ దొండకాయ నువ్వు నా గుండెకాయ బావా.
ఓ అప్ప గుండెకాయనైతే
ఓ నత్తిరంటే కొడుకా.
గుండెకాయ గుండెకాయ.
అదే అదే ఈ గుండెకాయ, ఒక గుండెకాయ, ఈ గుండెకాయ మర్చిపో.
ఈ గుండెకి గుండె తీరా అన్నట్టు.
భార్య భర్తల బయలుదేరిల్లమ్మా.
ఆకాశి పండుగ
అక్కన దోలమా బావే బంగారుడా, అక్కన దోలమా బావే బంగారుడా,
ఆకాశి పండుగ అక్కడ దోలమా బావయ్య బంగారు, అక్కడ దోలమా బావయ్య బంగారుడా.
ఏ పిల్ల
బావా
అప్పులుండే తప్పులుండే అక్కడ దోదనే మరదల మాణిక్యం, అప్పులుండే తప్పులుండే అక్కడ దోదనే మరదల మాణిక్యం, అక్కడ దోదనే మరదల మాణిక్యం.
అప్పులుండే తప్పులుండే అక్క నమ్మి కడతామా బావయ్య బంగారు, అక్క నమ్మి కడతామా బావయ్య బంగారునా. అప్పులుండే తప్పులుండే అక్క నమ్మి కడతామా బావయ్య బంగారు, అక్క నమ్మి కడతామా బావయ్య బంగారునా.
తప్పులుండే అక్కడ అక్క మీద మనసు లేక నిన్ను కోరిడోరడా ఇట్లాంటి అన్నాడు బిడ్డ.
ఓరి వారే అట్లాంటి చెప్తా సమ్మకి ఎత్తు పిల్లలు దోచినట్టు ఇట్లాంటి కింది కంటే దగ్గరికి రమ్మన్నట్టు అది మీది కంటే ఎగొచ్చినట్టు బిడ్డ.
చల్లారి బెదలకు లిప్పికూలు ఎందుకే మరదల మాణిక్యం, లిప్పికూలు ఎందుకే మరదల మాణిక్యం.
చెప్పులు ఎందుకై బావయ్య బంగారుడా, కిరు చెప్పులు ఎందుకై బావయ్య బంగారుడా.
నా భవనాల ముందుకు వాళ్ళు వస్తా ఉన్నారే, వాళ్ళు
వస్తా ఉన్నారా మరదల మాణిక్యమా, వాళ్ళు వస్తా ఉన్నారా మరదల మాణిక్యమా.
రాను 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 బంగాళాల ముందు ఏరుకున్నారమ్మా.
ఉన్నారమ్మా
అయ్యో అయ్యో బామా బామా
ఓ మామా.
ఏందయ్యా ఎవరు అనుకుంటున్నామయ్యా?
ఎవలే
నేనేమన్నా అసలు అన్నా, నేనేమన్నా ఇస్తుండ్రా అన్నా, నేనేమన్నా రంగన దొంగల వాడుకో.
సార్? అబ్బా దాసి, అబ్బా జరెట్లనే,
ఓ అబ్బో ఎట్లా అంటే నీకు అంచరు.
అబ్బా దాసి, అబ్బా ఎట్లనే జరా, ఏంది ప్లీజ్ జర ఎట్లనే
ఏంది అబ్బో మా ఆయన చూస్తే ఏమనుకుంటాడు, ఈయనే ఉన్నాడు ఎదురుగా, నన్ను నమ్మనంటే నమ్మడు రా.
నువ్వేట దొంగ.
నేనా?
ఇగో ఈయన ముంగడ కూర్చో.
ఆగో ఆగో దొంగ అంటాడు కాదు.
ఏంట్రా?
చేత దొంగ.
నేను దొంగనైతే నమ్ముతారా? కట్టె పట్టుకుని నాకెళ్ళే చూస్తాను, నన్ను నమ్మనంటే ఆయన చూడబో ఎదురుని తప్పుడు నన్ను చూస్తే నీకేమనిపిస్తాను కదా.
ముసి ముసి నవ్వు నవ్వుతాడు ఆయన. అబ్బా దాసి చరిత్రని అబ్బా ప్లీజ్.
లే ఏందయ్యా అట్లా నీకు ఆశ్చర్యం.
అయితే కానీ మేమైతే సురాల దేవతల పూజలు వేయింది నేనైతే నీకు తెలుసు కదా, నీకైతే తెలుసు కదా.
తెలుసు తెలుసు,
నా భార్య ఇప్పుడు రెండు జీవుల మనిషే.
నీ పరిణయం అనుకోరని బాంచాను.
ఎందుకు
ఓ జీవి అయినా ఓ జీవి అక్కడికి వస్తుంది.
ఓజీ పోతే ఓజీ ఉండు.
రెండు జీవనాల మనిషి నేనే అన్నా లేదా? నువ్వు ఎట్ట రాదు అయ్యా?
అట్లా కాదే, నా భార్య ఇప్పుడు నిండు గర్భవతి, పొట్టతో ఉన్నది ఇప్పుడు.
అబ్బా ఏ నాకు తెలుసుకో, వెళ్ళు వెళ్ళవయ్యా.
పోతాను ఇక. భార్యకు భవనాల మంచిండు రాదురా. మామ ఏడేడు మేడల్ల పైలమని దాసి వాళ్ళ చేతిలో పెట్టిండు రాజు. కచ్చిరికాడి బయలుదేరిండమ్మా, కచ్చిరికాడి బయలుదేరిండు రాజు నాయుడు. రామ.